చిన్నయ్య హత్య కేసులో అసలు దోషులను పట్టుకోవాలి, ఎంఆర్పీఎస్ డిమాండ్. రెండు నెలల క్రితం నెల్లూరు పట్టణంలోని అయ్యప్పగుడి సెంటర్లో ఉదయగిరికి చెందిన గొల్లపల్లి చిన్నయ్య అనే వ్యక్తి అతి దారుణంగా హత్య చేయబడ్డ కేసును పోలీసులు తప్పుదోవ పట్టిస్తున్నారని, అసలు నిందితులను పట్టుకొని కఠినంగా శిక్షించాలని శుక్రవారం ఎంఆర్పీఎస్ నాయకుల ఆధ్వర్యంలో భారీ నిరసన ర్యాలీ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ కృష్ణకాంత్ను కలిసి వినతిపత్రం అందజేశారు. అనంతరం వారు మీడియాతో మాట్లాడుతూ హత్యకు గురైన గొల్లపల్లి చిన్నయ్య కలువాయికి చెందిన రిటైర్డ్ డాక్టర్ సత్తెనపల్లి ఓబుల్రాజు వారి కుటుంబం చిన్నయ్య కుటుంబంతో చాలా సన్నిహితంగా ఉండేవారని, ఇద్దరూ కలిసి రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తున్నారని, కానీ మృతుడు చిన్నయ్యకు మాకు ఎలాంటి సంబంధం లేదని ఓబుల్రాజు చెప్పడం మాకు వారి కుటుంబంపైనే అనుమానం ఉందని తెలిపారు. ముద్దాయిగా టీచర్ సరస్వతి వెంకటేశ్వర్లను అరెస్టు చేసినప్పటికీ ఆయన పాత్రతో పాటు అసలు సూత్రధారులు డాక్టర్ కుటుంబమేనని, పోలీసులు ఈ కేసును తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేస్తున్నారని పై అధికారులు స్పందించి మా కుటుంబానికి న్యాయం చేయాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో గొల్లపల్లి శ్రీనివాస్ మాదిగ, జిల్లా ఇన్ఛార్జ్ వెంకటేశ్వరరావు మాదిగ, కలివెల ఎలీషా కుమార్ మాదిగ, అంబేద్కర్ మాదిగ నాయకులు, కుటుంబ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
మాదిగ ఎంఎస్పి జాతీయ నాయకులు, ఎంఆర్పిఎస్ ఎంఎస్పి పశ్చిమ గోదావరి జిల్లా ఇన్ఛార్జి. ఈనాటి ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి ఎంఆర్పిఎస్ నాయకులకు, ఎంఎస్పి నాయకులకు, నా మాదిగ రక్త బంధువులకు, ముఖ్యంగా మీడియా మిత్రులకు మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి మందకృష్ణ మాదిగ తరఫున ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తున్నాం. పెద్దలారా, ప్రజాస్వామికవాదులారా, గత రెండు నెలల క్రితం ఇదే నెల్లూరు నగరం అయ్యప్పగుడి సెంటర్ నందు మా సోదరులు గొల్లపల్లి చిన్నయ్య అత్యంత కిరాతకంగా, దారుణంగా హత్యకు గురి కావడం జరిగింది. ఆ సందర్భంలో పోలీస్ పెద్దలు ఏడు బృందాలుగా విచారణ చేపట్టి జిల్లా వ్యాప్తంగా అనేక విధాలుగా విచారించి అంతిమంగా తోడు పండుకున్నటువంటి ఒక ఉపాధ్యాయుడు వెంకటేశ్వర్లు ఈ హత్య చేశాడని అరెస్ట్ చేసి చూపడం జరిగింది. అరెస్ట్ పట్ల ఎంఆర్పిఎస్ ఆ రోజు నుంచి ఈ రోజుకు అనేక మార్లు ఐఓ గారిని కానీ, లేదా డిఎస్పీ గారిని కానీ, లేదా ఎస్పీ గారిని కానీ ప్రత్యక్షంగా పరోక్షంగా కలిసి అనేక మాటలు ఈ కేసు విషయంలో అనేక అనుమానాలు ఉన్నాయి. ఈ కేసు విషయంలో విచారణ మంచిగా జరిగినట్టే జరిగింది, అంతిమంగా తప్పుదోవ పట్టింది.
ఒకే ఒక్కడు ముద్దాయి చూపించి పోలీసులు చేతులు దుడుచుకోవటం జరిగింది. మరి విచారణ పట్ల అప్పటి వరకు పోలీసు పెద్దలు తీసుకున్నటువంటి ప్రతి చర్యను మేము అభినందిస్తూనే, వాళ్ళకి సహకరిస్తూనే, కుటుంబ సభ్యులంగా లేదా ఎంఆర్పిఎస్ సభ్యులంగా మరి జిల్లా ఎంఆర్పిఎస్ కమిటీ మొత్తం కూడా వాళ్ళు పిలిచినప్పుడు వాళ్ళకి అనేక రకాల సమాచారం అందించడం జరిగింది. ఆ తదుపరి విచారణ అంతా పూర్తయిన తర్వాత అరెస్టు చూపే సమయంలోనే రాజకీయ ఒత్తిళ్ల, ఆర్థిక ఒత్తిళ్ల లేదా పోలీసు శాఖలో వాళ్ళ కమ్యూనిటీ పోలీసుల యొక్క పాత్రతో ఈ కేసును తప్పుదోవ పట్టించడం జరిగిందనేది ఎంఆర్పిఎస్ యొక్క నమ్మకం. ఈ నమ్మకాన్ని అనేక మాటలు మేము పై అధికారుల దృష్టికి తీసుకెళ్లినా రెండు నెలలు కావస్తున్నా సమగ్ర దర్యాప్తు లేదు, సరైనటువంటి విచారణ లేదు. మరి పోలీసు కస్టడీకి తీసుకున్నటువంటి ముద్దాయిని కూడా తూతు మంత్రంగా విచారించి విచారణకు సహకరించలేదని కూడా మళ్ళీ తిరిగి సబ్మిట్ చేయడం జరిగింది. పెద్దలారా, ప్రజాస్వామికవాదులారా, ముద్దాయిగా చూపడ్డటువంటి వ్యక్తి చాలా బలహీనుడు, మరి వయసు కలిగిన వాడు. అదే హత్య కాబడ్డటువంటి గొల్లపల్లి చిన్నయ్య దృఢంగా ఉంటాడు, బలంగా ఉంటాడు, యుక్త వయసులో ఉన్నటువంటి యువకుడు. ఆ ఒక్కడైతే ఈ వ్యక్తిని కొట్టి చంపలేడు అనేది కూడా మేము కాదు, యావత్ సమాజం నమ్ముతుంది. మరి అలాంటి పరిస్థితిలో పోలీసులు ఎందుకు ఇంత హైడ్రామా, పోలీసులు ఎందుకు ఇంత తప్పుదోవ పట్టించి కుటుంబాన్ని కుటుంబాన్ని బజారు పాలు చేసి దోషుల్ని, దోషులంటే ఆ కుటుంబ ఆ యొక్క ఇంటి యజమానటువంటి చిన్నయ్య గారి పార్ట్నర్ అయినటువంటి డాక్టర్ ఓబుల్ రాజు గారి పాత్ర మీద సమగ్ర దర్యాప్తు జరపకుండా మరి కేసుని తప్పుదోవ పట్టించడం జరిగింది. మీడియా ముఖంగా కొన్ని విషయాలు బయటకు చెప్పలేనటువంటి పరిస్థితి. పెద్దలారా, మీడియా మిత్రులారా, అర్థం చేసుకోండి. మేము మహిళలను కించపరచాలనో ఏదో ఇంకో విధానం అని కాదు, కొన్ని విషయాలను దాచిపెట్టుకోవాల్సినటువంటి సందర్భం. మరి ఏ కోణము చూసినా కోట్ల రూపాయల ఆర్థిక సంపాదన ఉంది, దాంట్లో ఇద్దరు పార్ట్నర్లు, కుటుంబ సభ్యులతో అత్యంత సన్నిహిత సంబంధం కలిగి ఉన్నది. మరి ఆ రాత్రికి రాత్రి హత్య చేయబడితే కుటుంబ సభ్యుల నుంచి కానీ, అంటే కుటుంబ సభ్యులంటే డాక్టర్ గారి ఫ్యామిలీ, గొల్లపల్లి చిన్నయ్య గారు ఒక కుటుంబ సభ్యుల మాదిరిగా అన్యోన్యంగా గత పదిహేను సంవత్సరాల నుంచి కలిసి మెలిసి ఉన్నటువంటి పరిస్థితి. చిన్నయ్యకు అనేక సందర్భాల్లో అనేక సమస్యలు వచ్చినప్పుడు ఆర్థికంగా కూడా ఆదుకొని కంటికి రెప్పలాగా కాపాడుకున్నటువంటి వాళ్ళు.
చిన్నయ్య హత్య గావించబడి వాళ్ళ ఇంట్లో నిర్జీవంగా రక్తగాయాలతో పడి ఉంటే కనీసం తొంగు చూడనాటకం రావటం రాకపోవటానికి ఇక్కడ బలమైనటువంటి అనుమానం తావిస్తుంది. మరి డాక్టర్ గారుగా పదకొండు గంటలకు వచ్చాడు. మరి డాక్టర్ గారు మిస్సెస్ అయినటువంటి సోదరి స్విచ్ ఆఫ్ చేసుకుని ఇంట్లో ఉండకుండా తిరుగుతూ పోయి ఉండటం జరిగింది. మరి ఈ ఆలోచనల విధానంతో మేము ప్రతి పిన్ టు పిన్ ప్రతి విషయాన్ని పూసగుచ్చినట్టు మేము జిల్లా అధికారులకు కానీ లేదా డిఎస్పీ గారికి కానీ.
మందా వెంకటేశ్వరరావు మాదిగా, ఎంఎస్పీ ఎంఆర్పిఎస్ నెల్లూరు జిల్లా ఇన్ఛార్జ్. నెల్లూరు జిల్లాలో గొల్లపల్లి చిన్నయ్య మాదిగ హత్య జరిగి రెండు నెలలు కావస్తున్న ఆ కేసు పైన ఇంతవరకు పురోగతి లేకపోవటం చాలా బాధాకరం. ఎందుకంటే ఎలాంటి ఆధారాలు లేని కేసుల్ని ఛేదిస్తూ మరి వాళ్ళకి శిక్షలు వేస్తున్నటువంటి సందర్భం మనం చూస్తా ఉన్నాం. ఎంతో టెక్నాలజీ వచ్చింది, నార్కో టెస్టులు అని అయ్యని అయ్యని చాలా టెక్నాలజీ వచ్చింది. ఎలాంటి ఆధారాలు లేని కేసులు కూడా ఛేదించి పోలీసులు చాకచక్యంగా ఛేదించి దోషుల్ని గుర్తించడం, వాళ్ళ శిక్షలు వేయటం జరుగుతా ఉంది. చిన్న ఒక మాది కావటం వల్లే ఇంతవరకు రెండు నెలలు అవుతున్నా కానీ ఫలానా దోషులని కానీ వాళ్ళని పట్టుకోవటం, గుర్తించడం కానీ వాళ్ళని శిక్షించడం కానీ ఇంతవరకు పోలీసులు చేయకపోవటం, దీని పట్ల మాదిగల ప్రాణాలంటే, దళిత గిరిజన ప్రాణాలంటే ఈ పోలీసులకి లెక్కలేదన్నది అర్థం అవుతా ఉంది. మరి తక్షణమే, ఇప్పటికీ రెండు నెలలు అయిపోయింది, తక్షణమే ఆ దోషులను గుర్తించాలి, వాళ్ళని శిక్షించాలి. అట్లానే మరి చిన్నయ్య చనిపోవటం వల్ల ఆ కుటుంబం రోడ్డున పడింది, పిల్లలు, భార్య, తండ్రి. మరి ఆ కుటుంబాన్ని ప్రభుత్వం ఆదుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇది ఇంకా తాత్సారం చేస్తే ఈ ఉద్యమాన్ని జిల్లా స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో కూడా విస్తరించి పోలీసు మీద, ప్రభుత్వాల మీద కూడా ఒత్తిడి.
మా ఆయన పేరు చిన్నయ్య, మాది సర్వరాబాదు. మా ఆయన బాగానే వస్తుండిండు, పాతుండిండు, వస్తుండిండు పాతుండిండు. కానీ ఇంటికి ఏదైనా ఫోన్ చేసినా గానీ వస్తాను, ఉదయాన్నే వస్తానని చెప్పిండు. ఉదయాన్నే వస్తాను, నేను ఇప్పుడు నైట్ కదా రాలేనని చెప్పిండు. బాగానే మాట్లాడిండు, నవ్వుతానే మాట్లాడిండు. నేను మాట్లాడేటప్పుడు డాక్టర్ ఫోన్ చేస్తుండు, డాక్టర్ ఫోన్ చేస్తుండు, పది నిమిషాలు ఆగు చేస్తాను, నువ్వు చెయ్యొద్దు అని అనిండు. మళ్ళీ ఐదు గంటలు ఐదున్నర కట్ చేసి నేను మధ్యాహ్నం లోపల వచ్చేస్తాను, డాక్టర్ కి కొన్ని కొన్ని విషయాలు చెప్పిండు కదా ఆయన, అవి కూడా మనము చేసుకోవాలి కదా అని మాట్లాడేవాడు. ఏది మాట్లాడినా డాక్టర్ సంబంధించిందే, డాక్టర్ అమ్మకి సంబంధించి మాట్లాడేవాడు. డాక్టర్ ఓబుల్ రాజు, డాక్టర్ ఆమెతోనే బాగా మాట్లాడు. నైట్ ఒక గంటకు మాట్లాడినా మాట్లాడుతాడు, రెండు గంటలకు మాట్లాడినా మాట్లాడుతాడు. మనం ఏదన్నా అడిగితే మమ్మీ డాడీ అన్న ఇదిలోనే మాట్లాడేవాడు. చనిపోతాడన్న ఇరవై రోజులు కూడా మా దగ్గరకు వచ్చి చిన్న చిన్న పిల్లలు చిన్నోని పిల్లలు అమ్మడి పిల్లలు లాగా ఉంటారు, ముద్దుగా ఉంటారు అని కూడా పిల్లల్ని కూడా దగ్గర తీసుకొని కూడా మాట్లాడిండు. ఆ లోపల అంతా చేసేసిండు. వాళ్ళకి వాళ్ళకి తెలియకుండా ఏది జరగదు. ఆ ఇంటి పునాది కాడి నుంచి మొత్తం మా ఆయనే కట్టించిండు, మా చిన్నయ్య కట్టించిండు. కనీసం ఇంత జరిగింది చిన్న కార్యమైనా మా ఇంటికి వస్తారు, చిన్న పురుడైనా కానీ మా ఇంటికి వస్తారు. ఇంత జరిగితే ఇన్ని నోరు లేని బిడ్డలు వేసుకొని నేను రోడ్డు నిలబడితే ఇంత జరిగితే కనీసం ఒక్క మాట కూడా మాట్లాడాల. అది ఏమైంది, ఎందుకు జరిగింది వాళ్ళకి తెలియకుండా ఏం జరగదు, మొత్తం వాళ్ళ సమస్యలోనే జరిగింది. కనీసం ఆ హాస్పిటల్కి కూడా రాలే, నా పిల్లల సాయి కూడా చూడలేదు. ఇంత కష్టంలో మేము ఉన్నప్పుడు కనీసం ఏమైందని కూడా అడగాలి కదా. ఒక్క అంత జరిగినప్పుడు కూడా ఇంత నిర్లక్ష్యం, పోలీసులు కూడా ఇంత నిర్లక్ష్యం చేస్తారని నేను అనుకోలేదు. నాకు నా బిడ్డలకు న్యాయం కావాలి. ఏమైనా చేసి నన్ను నా బిడ్డలకు కనీసం చిన్న డాక్టర్ ఓబుల్ రాజు
ఉన్న వాళ్ళ పేరు, డాక్టర్ పేరు ఇంకా
చరణ్ అబ్బాయి, వాళ్ళ వాళ్ళ అబ్బాయి పేరు.
వాళ్ళ మీద మీకు అనుమానం?
ఆ వాళ్ళ మీద అనుమానం ఫుల్గా వాళ్ళ మీదే నాకు అనుమానం ఉంది.
అమ్మా, అమ్మా, ఇప్పుడు ఏదైతే ఆయన నైట్ ఆయన ఆయన పక్కలో ఉన్నాడో అతను వెంకటేశ్వర్లు అతను టీచర్ కొట్టి చంపాడని చెప్పి పోలీసులు చెప్పారు. అయితే మీకు ఉదయం ఫోన్ ఎవరు చేశారు, ఏమని చెప్పారు?
ఉదయం కొట్టి చంపినాడని నాకు తెలియదు, అంటే నా దాకా రాని లేదు. నాకు చిన్న పిల్లలు ఉన్నారు, సెలవులు కాదని మా ఊర్లో వదిలేసిండ్రు, మా అత్తోళ్ళ ఇంటి దగ్గర వదిలిపెట్టిండ్రు. నేను పది రోజులలో మొత్తం అన్ని అన్ని చేసేసుకొని వస్తాను, మనం ఉదగిరిలో పెట్టుకున్నాం, ఉదగిరిలోనే ఉండాలి, చదివించుకోవాలి పిల్లల మీద ఆధారపడిండు. కానీ ఆ మాట్లాడింది అట్టెట్ట పోతావు, అన్ని ఇక్కడ వదిలేసి భార్య బిడ్డల కాడికి ఎలా పోతావని అడిగింది. అప్పుడు కూడా నేను అడిగినప్పుడు కూడా వాళ్ళు డాక్టర్ మనము మర్యాద ఇయ్యాలా, నువ్వు అటు మాట్లాడకూడదని కూడా అనిండు. కానీ జరిగింది మాత్రం వాళ్ళకి తెలియకుండా ఏది జరగలేదు, మొత్తం వాళ్ళకి సమక్షంలో జరిగింది. అంత ఇంట్లో అంత శబ్దం లేకుండా ఎలా జరుగుద్ది, అతనికి తెలియకుండా ఎలా జరుగుద్ది? మొత్తం అతనికి తెలుసు, అతని ద్వారా మొత్తం జరిపించింది వాళ్ళే. కానీ ఇప్పటికి మాకు న్యాయం జరగలేదు. రెండు నెలలు అయింది. చిన్న చిన్న పిల్లలు రోడ్డు మీద ఉన్నాం మేము. కనీసం ప్రతి ఒక్క వస్తువు సంపాదించినా కానీ అక్కడే పెట్టేవాడు, ఇంటి దాకా కూడా తెచ్చాడు.
పోలీసులు వాళ్ళ మీద అనుమానం మీరు వ్యక్తం చేస్తే ఏం చెప్తున్నారు పోలీసులు?
వాళ్ళకి తెలియదు, వాళ్ళు లేరు అని మాట మాటలే అంటున్నారు.
వాళ్ళని పిలిచి స్టేషన్ విచారించారా కనీసం?
లేదు, నా మా దగ్గరగా కూడా పిలిచి మాట్లాడించలేదు. కనీసం ఇంతవరకు ఫోన్ చేసి ఎట్లా ఉండవు అని కూడా అడిగిన వాళ్ళు లేరు. వాళ్ళ మీదనే నా అనుమానం, నా డౌట్ మొత్తం వాళ్ళు వాళ్ళ మీదనే. వాళ్ళు లేనిదే ఏం జరగదు. నాకు.